ఓ వెనక్కుండే జితేంద్ర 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 బాగా నిలబడుకో. వా
మొన్న.
బ్రూస్లీ బస్సు వెనక్కి రా బస్సు. డౌన్ చేయి, ఫోన్ డౌన్ చేయి నువ్వు.
ఇసునేని చెంగమ్మ.
చేయలు
బుసినేని రామయ్య.
దండం పెట్టు.
చాక్లెట్లు.
అయ్యా మాకు మాకు పడలేదు నాయన, కిరీటం నీకే నాయన, మాకు పడలేదు మా కిరీటం కదా. ఓ.
ఆటో ఉంటే డబ్బులు పడ్డాయా? చాక్లెట్ ఇవ్వాలంటున్నావు అలా.
సైడ్ రానా, సైడ్ రా బాగా.
అన్న కొంచెం సైడ్ రండి అన్న, కొద్దిగా పెద్దనా కొంచెం సైడ్ రా.
నాలుగు వేలు.
పక్కరానా?
నేను వెళ్ళిపోతాను. మీ ఊరు ప్రోగ్రామ్
గట్టిగా చెప్పండి.
ఏదో ప్రోగ్రామ్ అంటున్నా.
పర్వా అట్లా ఓకే, దానికి అడ్డం. గ్యాప్ కొంచెం సైడ్ పెద్దనా.
కొంచెం కరీ.
ఆయన గురించి సార్, వాళ్ళ కొడుకు సార్.
మనోడు కొడుకు, మనోడు మనోడు.
ఎడబాక ఎడబాకవా?
ఎంతమంది పిల్లలు ఆయనకి?
ఒకడే సర్వీస్ అన్న ఒకడే.
సర్వేశ్వరరావు.
ఎనిమిది ఎకరాల పొలం ఉంది. ఎనిమిది ఎకరాల పొలం నుండి అంత కూర్చో నువ్వు, కూర్చో, కూర్చో, ఆడే కూర్చో.
టీపీ.
నాలుగు వేలు.
రోజుకి నూట ముప్పై మూడు.
పక్కరా పక్కరానా.
కుమార్ కుమార్
వెనక్కి వెళ్ళండి బాగా.
రెడ్డి ఇప్పుడు పనిలో ఉన్నా, టీపీ గూడూరులో ఉన్నా, చెప్పలే.
టవల్ లేదా? టవల్ అడుగు, టవల్ అడుగు.
దిగు దిగు దిగు.
గిరిజన కాలనీ.
అమ్మాయిని పట్టి రమ్మనమ్మా.
ఆ చేతిలో చాక్లెట్ తీసుకొని ఈ చేతిలో మాట్లాడు.
వస్తుంది.
Thank you.
సర్లేదు, నువ్వు తీసుకో.
ఈ చాక్లెట్ ఇచ్చేస్తా. పాప నానా
రెండు రెండు చేతులు.
నానా ఇద్ద చాక్లెట్
మేడం.
స్లేట్ ధీమా. Thank you. రెండు చేతులు పట్టుకో. నమస్తే చెప్పండి.
కూర్చోండి కూర్చోండి అన్నా.
పచ్చివాతం రెండు సార్లు వదిలి.
ఓకే, ఎంతమంది నీకు పిల్లలు అంతా?
ఇంకా చేతులు మాత్రం ఎవరు?
తీసుకో, బాగా తీసుకో, రెండు చేతులు తీసుకో.
అని పని ముందుకు అంత. పెట్టు పెట్టు బాబాయ్, నేను నీ మనిషి నాకు దండం పెట్టు. ఏయ్, చెప్పిన పని చేయి నువ్వు. చెయ్యి, చెప్పిన పని చేయి, చెప్పిన పని చేయి.
మరువలేని ఏనాడు మీ ఐకమత్య బలం సాటిలేనిది ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికలో నిలపాలి చాయిరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ఎజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
అదేవిధంగా తోటపల్లి గూడూరు ఎక్స్ఎంపీటీసీ మన్యం మధు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తోటపల్లి మండల.
తోటపల్లి గూడూరు పంచాయతీ పింఛన్ ఈరోజు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు. ఇప్పుడు ఒక ఆమె చేయలేకుండా, ఎందుకంటే రోజుకి నూట ముప్పై మూడు రూపాయలు ఇంట్లో ఉన్న ఆ పెద్ద ఆమె కానీ ఆ పెద్ద ఆయనకి కానీ నూట. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ తోటపల్లి గూడూరు పంచాయతీ మూడు వందల డెబ్బై ఐదు మందికి నెలకి పదిహేను లక్షల డెబ్బై పదిహేను లక్షల ఎనభై ఏడు వేలు. ఈ ఒక్క పంచాయతీకి సంవత్సరానికి ఒక కోటి తొంభై లక్షల నలభై నాలుగు వేలు, ఒక కోటి తొంభై లక్షలు. రాష్ట్రంలో ఒక నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు.
రాష్ట్రంలో సంవత్సరానికి ముప్పై రెండు వేల నూట చిల్లర కోట్లు, ముప్పై రెండు వేల నూట చిల్లర కోట్లు నేను చూశాను ఇందాక చెప్పా. ఆ దేశంలో నెక్స్ట్ హైయెస్ట్ అమౌంట్ తెలంగాణ ఎనిమిది వేల చిల్లర కోట్లు ఖర్చు పెడుతుంది. మనం ముప్పై రెండు వేల చిల్లర కోట్లు ఖర్చు పెడితే సంవత్సరానికి తెలంగాణ రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చి ఎనిమిది వేల చిల్లర. మహారాష్ట్ర అంత పెద్ద రాష్ట్రం వెయ్యి రూపాయలు నెలకి ఇచ్చి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోటి. మనం నెలకి రెండు వేల ఏడు వందల చిల్లర కోట్లు. తమిళనాడు వెయ్యి రూపాయలు ఇస్తుంది, గుజరాత్ ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, సంవత్సరానికి పదమూడు వందల యాభై రెండు కోట్లు. పదమూడు వందల యాభై రెండు కోట్లు ఎక్కడ, ముప్పై రెండు వేల నూట నలభై మూడు ఎక్కడ? అంటే వాళ్ళు గుజరాత్ పదమూడు వందలు అంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం సంవత్సరానికి, ముప్పై ఒక్క వెయ్యి కోట్లు. కర్ణాటక నెలకు ఆరు వందలు, సంవత్సరానికి మూడు వేల ఏడు వందల ఎనభై. బీహార్ నెలకి నాలుగు వందలు, నాలుగు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు. మనం ముప్పై రెండు వేల నూట నలభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నాం. అరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క మందికి అరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క మందికి పింఛన్లు ఇస్తున్నాం. వాళ్ళకి నెలకి నాలుగు వేలు ఇస్తే సంవత్సరానికి నలభై నలభై ఎనిమిది వేలు, ఆరు వేలు ఇచ్చేవాళ్ళకి డెబ్బై రెండు వేలు, పదిహేను వేలు ఇచ్చేవాడికి ఒక ఉద్యోగాలు చేసే అంత సంవత్సరానికి లక్ష ఎనభై వేలు. ఎక్కడ నోవేర్ ఇన్ ఇండియా. దాన్ని గమనించి దాన్ని కూడా ఆయన ఆయనకి సాక్షికి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు కనపడవు ఇటువంటి. ఇప్పుడు అంతెందుకు ఇక్కడ అన్నదాత సుఖీభవ డెబ్బై నాలుగు లక్షల ఎనభై వేలు, తల్లికి వందనం రెండు వందల తొంభై నాలుగు మంది స్టూడెంట్స్కి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేలు ఈ ఊర్లో చేస్తున్నాం. ఒక్క ఈ గ్రామానికి దాదాపు మూడున్నర కోటి సంవత్సరానికి ఇస్తున్నాం, మూడున్నర కోటి. అంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి టైం నుంచి.